మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నా పేరు పుష్పావతి అండి. మా బాబు బెంగళూరులో జాబ్ చేస్తున్నాడండి. రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయండి. ఆ సమయంలో మేము ఏం చేయాలో మాకు తెలియలేదు సార్. మా విజయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చాం సార్. తీసుకొస్తే సార్ సార్ చూశారు. మా అమ్మగారు కిడ్నీ ఇచ్చిందండి. ఆయన ప్రాణం పోసే దేవుడే కానీ ఆయన ఇలాంటి వాటికి ఆశపడే మనిషి కాదు, వ్యక్తి కాదండి. మాది పల్లెటూరు అమర్తలూరు అండి. అక్కడి నుంచి వచ్చాము మేము. ఆయన మీద ఈ అపవాదు రావడానికి మేము ఒప్పుకోమండి. మీడియా అందరూ కూడా మీరు సహకరించి ఆయన మీద ఈ ఎలిగేషన్ లేకుండా చేయాలి. నా బాబుని బ్రతికించాడండి. ఇవాళ ఫైనాన్స్ వ్యాపారం చేయించుకుంటున్నాడండి. ఫైనాన్స్ వ్యాపారం చేసుకుంటున్నాడండి. ఆ దేవుడి వల్ల మేము ఈరోజు ఇట్లా ఉండామండి. అందుకే మేము ఎంత ప్రయాసపడి ఇక్కడ దాకా లోకేష్ బాబుని కలిసాము. ఆయన కూడా మాకు న్యాయం చేస్తాడు. ఆ డా ఆ దేవుణ్ణి మళ్ళీ మాకు వైద్యం చేసేలాగా చూస్తాడని మేము ఆశిస్తున్నామండి.
మా బాబుకి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించాము. అసలు మేము వచ్చిన స్థితిలో రూపాయి కూడా లేదు మా దగ్గర. అసలు నేను ఎలా హాస్పిటల్కి వెళ్తానని కూడా మాకు తెలియదు. వేరే హాస్పిటల్కి వెళ్తే అక్కడ విజయాలో బాగా చేస్తున్నారని చెప్తే అక్కడికి వెళ్ళాము. సార్ మేము పేదవాళ్ళము, లేని వాళ్ళము, మా బాబు ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని అడుగుదామని వచ్చామంటే సీఎంఆర్కి పెట్టుకోండి అమ్మా, మందులకి ఎంత ఎంత తక్కువగా అవైలబుల్ వస్తే నేను అంత తక్కువగా మీకు ఇప్పించి చేస్తాను. అసలు మా బాబు అయితే నైంటీ నైన్ పర్సెంట్ బతకడనే చెప్పారండి సార్. సిక్స్టీ పర్సెంటే కొట్టుకుంటుందమ్మా మీ బాబుకి గుండి, అలా బతకడం ఏం కష్టం చెప్పటం అని అంటే మీ చేతుల్లో పెడుతున్నా సార్, మీరు ఏదన్నా చేయండి అని అంటే మా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారానే మా బాబు ట్రాన్స్ప్లాంటేషన్ చేశారండి. మాకు బాగానే అయింది. మా బాబు బాగున్నాడు, ఖాళీ ఎంసీ ఎంసీఏ చేస్తున్నాడు, చక్కగా ఉన్నాడు బాబు. నేను బాగున్నాను, నేనే డోనర్ని. సార్ మీద అసలు మా దగ్గర డబ్బులు డబ్బులు మనిషి ఆశపడే మనిషి అయితే ఆయన డబ్బులకే కక్కుర్తి పడే అంతనైతే లేని వాళ్ళకి చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదుగా. మాలాంటి వాళ్ళ దగ్గర తీసి ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంత అమౌంట్ పది లక్షలు ఇవ్వండి చేస్తామని అనొచ్చు కదా. ఆయనకు అలాంటి ఉద్దేశమే ఉంటే మాలాంటి వాళ్ళని ఎందుకు ఆయనకు ఆపరేషన్ చేయాలి? లేని వాళ్ళు సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ వచ్చేది మూడు లక్షలు రెండు లక్షలున్నర వస్తుంది. దానికి ఆశపడి చేయాల్సిన అవసరం లేదు కదా సార్కి. మీకేం కాదమ్మా, మీ బాబు శుభ్రంగా చూసి పంపిస్తానని శుభ్రంగా ఉన్నాడండి మా బాబు. అందువల్ల డాక్టర్ నెల నెల చెకప్కి వెళ్ళాలంటే ఇప్పుడు నేను రేపు వెళ్ళాలండి బాబు, రేపు వెళ్ళాలంటే డాక్టర్ గారు కావాలి. మరి మా మా బాధ ఎవరికి చెప్పుకోమండి? మరి మేము ఆ అబ్బాయి ఎవరో ఒకళ్ళు వేసారండి, మూడు వందల యాభై మంది మేము అందరం ఏమైపోవాలండి? రేపొద్దున మా బాబుకి టెస్టులకు వెళ్ళాలి. నేను టెస్టులకు వెళ్ళాలంటే సార్ సార్ చేయాలి. మరి సార్ చేసి చెప్తేనే మాకు మందులు రాస్తేనే మాకు మెడిసిన్, మాకు మెడిసిన్ కావాలంటే మాకు సార్ కావాలి. అది.